ఇక ఈ రోజు, రేపు, ఎల్లుండి తెలంగాణ రాష్ట్రంలో కొన్ని జిల్లాల్లో తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక నిన్న తూర్పు మధ్యప్రదేశ్ నుంచి విదర్భ, మరత్వాడ, అంతర్గత కర్ణాటక, తమిళనాడు మీదుగా కొమరిన్ ప్రాంతం వరకు సగటున సముద్ర మట్టానికి 0.9 కిలోమీటర్ల ఎత్తులో కొనసాగిన ద్రోణి విచ్ఛిన్నితి ఈరోజు బలహీనపడిందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అధికారులు తెలిపారు. ఇక తెలంగాణ రాష్ట్రంలో కింది స్థాయి గాలులు ప్రధానంగా దక్షిణ ఆగ్నేయ దిశల నుండి వీస్తున్నాయి. రాష్ట్రంలో కొన్ని జిల్లాల్లో ఉరుములు మెరుపులతో పాటు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే ఈదురు గాలులతో కూడిన తేలికపాటి నుండి మోస్తారు భారీ వర్షాలు, వడగళ్లతో కూడిన వర్షాలు అక్కడక్కడ కురిసే అవకాశం ఉంది. రేపు తెలంగాణలో ఆదిలాబాద్, కొమరభీం ఆసిఫాబాద్, నిర్మల్, నిజామాబాద్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, మహబూబాద్, వరంగల్, హన్మకొండ, నారాయణపేట, జోగులాంబ గద్వాల జిల్లాల్లో అక్కడక్కడ కురిసే అవకాశం ఉంది. ఇక ఏపీలోనూ పలుచోట్ల వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. దక్షిణ అంతర్గత కర్ణాటక పొరుగు ప్రాంతాల్లో ఉపరితల ఆవర్తనం ఇప్పుడు సగటు సముద్ర మట్టానికి 1.5 కిలోమీటర్ల వరకు విస్తరించి ఉంది. ద్రోణి దక్షిణ అంతర్గత కర్ణాటక నుంచి వాయవ్య మధ్యప్రదేశ్ వరకు మధ్య మహారాష్ట్ర మీదుగా సగటు సముద్ర మట్టానికి 0.9 కిలోమీటర్ల ఎత్తులో విస్తరించింది. నైరుతి ఋతుపవనాలు మే 19 నాటికి దక్షిణ అండమాన్ సముద్రం, ఆగ్నేయ బంగాళాఖాతంలోని కొన్ని ప్రాంతాలు, నికోబార్ దీవుల్లోకి ప్రవేశించే అవకాశం ఉంది. దీంతో ఉత్తర కోస్తాలో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షం లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. భారీ వర్షం లేదా ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఒకటి లేదా రెండు చోట్ల వీచే అవకాశం ఉంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ అందించడానికి మా ప్రతినిధి ప్రేమ్ కుమార్ ఫోన్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. ప్రేమ్ కుమార్, తెలుగు రాష్ట్రాల్లో వర్షాలకు సంబంధించిన అప్డేట్స్ ఎలా ఉన్నాయి?
సంపత్, తెలుగు రాష్ట్రాల్లో దాదాపుగా మొన్నటికులు వర్షాలతో పడుతున్నాయి. దాదాపు చిదురుముదురు వర్షాలు అయితే పడుతున్నాయి. వాతావరణ శాఖ కూడా వర్షాలు పడుతున్నాయి, జాగ్రత్త ఉండాలని చెప్పి కూడా హెచ్చరికలు కూడా జారీ చేసింది. అయితే తెలంగాణలో మాత్రం పలు చోట్ల మొన్న పోలింగ్ రోజు కూడా, నిన్న పోలింగ్ రోజు పలు చోట్ల వర్షాలు కూడా పడినాయి. దీంతో అక్కడ ఈ వరి కల్లాల వద్ద ఉన్నటువంటి ఐకేపీ సెంటర్ల దగ్గర ఉన్నటువంటి వరి ధాన్యం కొనుగోలు సకాలం చేయకపోవడం వల్ల కారణంగా ఆ రైతులు తీవ్ర ఇక్కట్లు ఎదుర్కొనే పరిస్థితి వచ్చింది. అయితే ఆ ఐకేపీ కేంద్రాల వద్ద ఉన్న ధాన్యాన్ని ఆ అధికార యంత్రాంగం సకాలంలో కొనలేకపోవడంతో అక్కడ వడ్లు తడిచి రైతులు ఇబ్బందులు పడ్డ పరిస్థితి. అయితే కొన్ని చోట్ల మారుమూల ప్రాంత గ్రామాల్లో మంతిని, ఇక్లాస్పూర్ ఆ ప్రాంతాల్లో నిన్న పోలింగ్ రోజు కూడా వర్షాలు పడ్డాయి. వర్షంతో కొంత పోలింగ్ కూడా ఇబ్బంది పడ్డటువంటి పరిస్థితి జరిగింది. అంతరాయం కూడా ఏర్పడింది సంపత్. అయితే ఈ వాతావరణ శాఖ కూడా ఇవాళ రేపు కూడా వర్షాలు పడతాయని చెప్పేసి కూడా హెచ్చరికలు జారీ చేసి అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా మన వాతావరణ శాఖ అధికారులు సూచనలు కూడా చేశారు. అయితే దీంతో అక్కడ కరీంనగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా 4 జిల్లాల్లో వర్షాలు అయితే పడే అవకాశాలు ఉన్నాయని చెప్తే పొడిగా వాతావరణం పొడిగా ఉంది. మరి కొద్దిసేపట్లో కూడా ఆకాశం మబ్బులతో కూడి కొన్ని ఉండే పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. సాయంత్రం వరకు కూడా వర్షాలు పడే అవకాశాలు ఉన్నట్టు కూడా వాతావరణ శాఖ అధికారులు చెబుతున్నారు. అయితే 2-3 రోజుల్లో కూడా ఇవాళ జగిత్యాల, పెద్దపల్లి, సిరిసిల్ల గ్రామాల్లో మాత్రం నిన్న జిల్లాలో నిన్న వర్షాలు అక్కడక్కడ చిదురుముదురు సంఘటనలు, చిదురుముదురుగా జల్లులు పడ్డాయి. ఈ జల్లులతోటి కొంత అక్కడ చల్లటి వాతావరణం ఏర్పడింది. దాంతో ఇక్కడ నిన్న పోలింగ్ శాతం కూడా అన్ని జిల్లాల్లో అధిక శాతంగా పోలింగ్ కూడా జరిగింది. శాతం జరిగింది. దాంతో వాతావరణం అనుకూలించడం వల్ల ఈ పోలింగ్ కొనసాగిందని చెప్పి కూడా అధికారుల యంత్రాంగం కూడా చెప్పుకొచ్చారు. అయితే రేపు ఎల్లుండి కూడా ఈ వర్షాలు ఉన్నాయని చెప్పేసి కూడా అధికార వాతావరణ శాఖ చెప్పుకొస్తున్నది. మరి ఇప్పుడైతే వాతావరణం పొడిగా ఉంది. మరి కొద్ది సేపట్లో అంటే ఈ వాతావరణం అయితే మబ్బులతో కూడుకున్న ఆకాశంలో మబ్బులతో కూడుకున్నట్టయితే కనబడుతుంది సంపద మనకి.
ఓకే ప్రేమ్ కుమార్, ఇప్పటి వరకు ఎంత పంట నష్టం జరిగింది? అలాగే మత్స్యకారులకు కానీ అంటే ప్రజలకు కానీ ఎలాంటి హెచ్చరికలు జారీ చేసింది వాతావరణ శాఖ?
ఆ సంపద గత 2 రోజులుగా కురిసిన వర్షాలకు మాత్రం ఐకేపీ కేంద్రాల వద్ద ధాన్యం సకాలం కొనుగోలు చేయక మూలంగా తడిసి ముద్దయినాయి. ఎక్కడ వడ్లు వరి ధాన్యం ముద్దవడంతో రైతులే తీవ్రంగా నష్టపోయారు. దాదాపు పెద్ద మొత్తంలో ఉన్న రైతులు ఆ ధాన్యాన్ని నష్టపోయినట్టు మనకు సమాచారం ఉంది. అధికార యంత్రం కూడా స్పష్టం చేసింది సంపత్. అయితే దాదాపు కొన్ని క్వింటాల మేరకి ఆ ధాన్యం నష్టపోయిన తడిసి ముద్దవడంతో రైతులు తీవ్రంగా నష్టపోయారని చెప్పి అధికారులు కూడా అంచనా కూడా వేశారు. వాళ్ళు అధికారులు ఇప్పుడు అంచనా వేసి దాన్ని పరిహారం కూడా కోసం గవర్నమెంట్ కు రాసినట్లు విజ్ఞప్తులు చేసినట్టు చెప్తున్నారు. అయితే అట్లాగే మత్స్యకారులు కూడా కొంతమంది చేపలు నష్టపోయి కూడా తీవ్రంగా మత్స్యకారులు నష్టపోయారని చెప్పి చెప్పుకొస్తున్నారు. మరి గడిచే మరి కొద్ది రోజుల్లో కూడా ఈ 2-3 రోజుల్లో కూడా చాలా వర్షాలు ఉన్నాయని వాతావరణ శాఖ చెప్పుకొస్తుంది. దీంతో ఇంకా ఎలాంటి ప్రమాదం పొంచి ఉందని చెప్పి కూడా రైతులు, మత్స్యకారులు కొంత భయాందోళనకు గురవుతున్నారు సంపత్.
ఓకే ప్రేమ్ కుమార్, ముఖ్యంగా వాతావరణ శాఖ ఏ ఏ ప్రాంతాలకు హెచ్చరికలు జారీ చేసింది?
కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో సంపత్ 4 జిల్లాలు పెద్దపల్లి, సిరిసిల్ల, జగిత్యాల, కరీంనగర్. అయితే ఈ 4 జిల్లాల్లో పెద్దపల్లిలో ఎక్కువగా ఉంది, జగిత్యాలలో ఉంది, సిరిసిల్లలో. 3 జిల్లాల్లో కూడా శివారు గ్రామాలలో మాత్రం తప్ప పరిస్థితి వాతావరణ శాఖ అయితే వర్షాలు పడుతున్నాయి. రైతులు కానీ మత్స్యకారులు కానీ అప్రమత్తంగా ఉండాలని చెప్పి కూడా ఆ వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరించారు Sampath.
Okay right, thank you Prem Kumar. దీనికి సంబంధించిన అప్డేట్స్ విశాఖ నుండి మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు. రామకృష్ణ, ఏపీ వ్యాప్తంగా అంటే వాతావరణ శాఖకు సంబంధించిన అప్డేట్స్ ఏంటి?
తెలుగు రాష్ట్రాల ప్రజలకు వాతావరణ శాఖ మరోసారి చల్లటి కొబరైతే చెప్పిందనే చెప్పాలి. ఈ రోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో వర్షాలు కురుస్తాయని అంచనా వేసింది. తెలంగాణ రాష్ట్రంలో వికారాబాదు, సంగారెడ్డి, కరీంనగర్, నిజామాబాదు, జగిత్యాల, సిరిసిల్ల, పెద్దపల్లి, భువనగిరి, మెదక్, కామారెడ్డి జిల్లాల్లో ఈదురుగాలులతో కూడిన వర్షాలు కురిసినట్లు తెలిపింది. అంతేకాకుండా అలాగే మరోవైపు ఆంధ్రప్రదేశ్ లో కానీ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ లో విశాఖపట్నం, అల్లూరి సీతారామరాజు జిల్లా, పార్వతీపురం మన్యం జిల్లా, ప్రకాశం జిల్లా, అనకాపల్లి జిల్లాలో ఈదురుగాలులతో పిడుగులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు ఐఎండీ అధికారులు తెలిపారు. ఇది ఎలా ఉంటే మంగళవారం తెలుగు రాష్ట్రాల్లో భారీగా వర్షాలు కురిశాయని చెప్పి వారు నివేదిక అందించారు. అలాగే హైదరాబాదు, మహబూబ్ నగరు కురిసిన భారీ వర్షాలకు పట్టణం అంతా అతలాకుతలం అయిందని తెలుస్తుంది. దీని కారణంగా రాష్ట్రంలో చల్లటి వాతావరణం ఏర్పడినప్పటికీ రానున్న రోజుల్లో ఎండలు దంచి కొడతాయని చెప్పి అధికారులు వెల్లడిస్తున్నారు. సంపత్,
వర్షాలకి అంటే ప్రభుత్వం మత్స్యకారులను కానీ అటు రైతులను కానీ ఎలా ఆదుకుంది? ఇప్పుడు తర్వాత పడే వర్షాలకు ఎలా ఆదుకోబోతుంది?
ఇప్పటికే ఈ వర్షాల కారణంగా మామిడి పంట, అరటి, బొప్పాయి, మొక్కజొన్న సాగు చేస్తున్న రైతులు తీవ్రంగా నష్టం వాటిల్లిందని తెలుస్తుంది. మరోవైపు పంట నష్టపోయిన రైతులకైతే నష్టపరిహారం చెల్లించడానికి ఇప్పటికే అధికారులు సర్వేలు చేపట్టారు. త్వరితగతిన వారికి నష్టపరిహారం చెల్లించేందుకు అధికారులు అయితే చర్యలు తీసుకుంటున్నారు. మరోవైపు వేటకు వెళ్లే మత్స్యకారులు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఆ గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీధురుగాలులు వీసే వర్షాలు కురుస్తాయని అధికారులు చెప్పడంతో మరి ఆ మత్స్యకారులు కూడా అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. సంపత్,
ఓకే, ఇప్పుడు రామకృష్ణ, ఇప్పుడు ఎన్ని రోజులు ఈ వర్షాలు ఉండబోతున్నాయి? వాతావరణ శాఖ నుంచి ఎలాంటి సమాచారం ఉంది?
రానున్న 3 రోజుల వరకు ఈ వర్షం నమోదు అవుతుందని వాతావరణ శాఖ వెల్లడించింది. దీని కారణంగా అటు రైతులు కూడా పంట సాగు చేసే రైతులు కూడా అప్రమత్తంగా ఉండాలి అని వాళ్ళు సూచిస్తున్నారు. రానున్న రోజులంతా కూడా వర్షాలు కురవడం వల్ల ఎండలతో ఉక్కిరిబిక్కిరైన ప్రజలకైతే కాస్త ఊరట కలిగించినప్పటికీ రైతులైతే మాత్రం అకాల వర్షాల కారణంగా ఆందోళన చెందుతున్నట్టు తెలుస్తుంది. సంపత్.
ఓకే రామకృష్ణ, ముఖ్యంగా రైతులకి మత్స్యకారులకు ఎలాంటి హెచ్చరికలు జారీ చేసింది? Okay right, thank you Ramakrishna.